Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ మహిళలకైతే ఒక శుభవార్తనైతే అందించింది ఫ్రెండ్స్. ఈ యొక్క శుభవార్త ఏదైతే ఉందో మనమైతే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends, so that government scheme related updates ఏదైనా ఉన్నా నేను మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేశాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సో that others కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చేరేలా అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక ఏం ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా ఒక మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ మహిళలకు బతుకమ్మ పండుగ కానుకగా రెండు చీరలు అయితే ప్రతి ఒక్క మహిళలకి అందిస్తామని అయితే వెల్లడించారు ఫ్రెండ్స్. సో ఎవరైతే తెలంగాణ మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ నుంచి రెండు చీరలు పొందే అవకాశం అయితే త్వరలోనే ఉంది ఫ్రెండ్స్. రానున్న పండగకి గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. రానున్న పండుగలో మనకి తెలంగాణ మహిళలకి హెల్ప్ చేయాలని అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. దాంతోపాటుగా ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో ఆ యొక్క పథకం మీద కూడా ఆసక్తి చూపించి త్వరలోనే ఆ యొక్క పథకం ఇంకా మనకి కొంతమందికి అయితే ఆ యొక్క పథకం డబ్బులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మిగిలిన కొంతమందికి కూడా ఆ యొక్క పథకం డబ్బులు ఏవైతే ఉందో అవి ప్రతి ఒక్క మహిళలకి చేర్చాలని అయితే కృషి చేస్తూనే ఉంది. ఇంకా మహిళలకు సంబంధించిన పథకం ఇంకొక పథకం మనం చూసుకుంటే మహాలక్ష్మి పథకం ఏదైతే నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని అయితే హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఆ యొక్క పథకం డబ్బులు అయితే ఎవరికైతే ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఆ యొక్క పథకం మీద కూడా త్వరలోనే పనులు స్టార్ట్ అవుతాయి అయితే అని అప్డేట్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. సో మెయిన్గా మనం వచ్చే పండుగకి గవర్నమెంట్ నుంచి ప్రతి మహిళలకి రెండు చీరలు గిఫ్ట్ అయితే గవర్నమెంట్ అయితే అందజేస్తుంది ఫ్రెండ్స్. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Have a nice day. జై హింద్.